ప్రముఖ ఛానల్లో ప్రసారమయ్యే సీరియల్లో ముద్దమందారం. ఈ సీరియల్కి అప్పట్లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఈ సీరియల్లో పార్వతి రోల్లో హీరోయిన్ పాత్రలో తనుజ నటించారు. ఇంకా తనుజ నటనకి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అయితే మంచి గుర్తింపుని ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత అందాల రాక్షసి, అగ్నిసాక్షి వంటి సీరియల్లో కూడా నటించింది తనుజ. అయితే ముద్దమందారం సీరియల్లో పవన్ సాయి హీరోగా, హరిత మెయిన్ రోలుగా, అలానే తనుజ హీరోయిన్ పాత్రలో అందరినీ బాగా ఆకట్టుకున్నారు. అయితే ఇప్పుడు తనుజ పెళ్లి చేసుకుంది. తన పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వివరాలకు వెళ్తే తనుజ ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. తన ఫ్యామిలీకి సంబంధించిన, తన షూటింగ్కి సంబంధించిన ప్రతి విషయాలు అన్నింటినీ కూడా అభిమానులకి షేర్ చేస్తూ ఉంటుంది సోషల్ మీడియాలో తనుజ. అయితే ఇప్పుడు తనుజ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది. సడన్గా తనుజ పెళ్లి చేసుకున్న ఫొటోస్ చూడడంతో అభిమానులు షాక్ అవుతున్నారని చెప్పాలి. దానితో తనుజకి పెళ్ళి ఎప్పుడు జరిగింది, కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు అభిమానులు. ఇంకా ఈ విషయం పైన తనుజ రియాక్ట్ అవుతూ, నాకు పెళ్లి కాలేదు, అవి నా తమిళ షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ అంటూ ఒక క్లారిటీ ఇచ్చారు. దానితో తనుజ అభిమానులు అయితే మీరు పవన్ సాయిని పెళ్లి చేసుకోండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు అభిమానులు.